అనగనగా ఒక్క దట్టమైన అడవి, అందులో ఒక్క పాడుబడ్డ బంగ్లా ఉండేది. ఆ అడవికి దగ్గరలో రామాపురం అనే ఒక్క చిన్న గ్రామం ఉండేది. ఈ గ్రామంలో నివసిస్తున్న రైతులలో అంజన్న కూడా ఒక్కడు. అంజన్న కుటుంబం చాలా చిన్నది. ఈమె అంజన్న భార్య మీనాక్షి. ఈ పిల్లవాడు అంజన్న కొడుకు శామ్. ఇది అంజన్న ప్రేమగా పెంచుకుంటున్న చిలుక. ఈ చిలుక రోజు అడవిలోకి వెళ్లి అక్కడ దొరికే పండ్లను తింటూ ఉండేది. రోజూలాగే ఈరోజు కూడా అడవికి బయలుదేరుతుంది చిలుక. గాల్లో ఎగురుతున్న చిలుకను చూసిన ఒక్క గ్రద్ద దాన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. చిలుక బంగ్లాలోనికి ప్రవేశించడంతో గ్రద్ద వెళ్ళిపోతుంది. పాడుబడ్డ బంగ్లాలో ఉన్న చిలుక భయంతో ఒక్క గదిలోకి వెళ్లి తలదాచుకుంటుంది. గ్రద్ద వెళ్ళిపోయిన సంగతి గమనించిన చిలుక తన ఇంటికి వెళ్ళిపోదాము అనుకుని పైకి ఎగురుతుంది. అక్కడ ఉన్న చిత్తు కాగితాలలో ఒక్క కాగితపు దారం చిలుక కాలికి చిక్కుకుపోతుంది. దాంతో భయపడిన చిలుక వెంటనే ఇంటికి ఎగిరి వెళ్ళిపోతుంది. అదే సమయానికి ఇంటికి వచ్చిన అంజన్న చిలుక కాలికి ఉన్న కాగితాన్ని చూస్తాడు. ఆ కాగితాన్ని చిలుక కాలి నుండి తీసివేస్తాడు. చిలుక తెచ్చిన కాగితాన్ని చూసిన అంజన్న ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అరే, ఇది చిత్తు కాగితం కాదు, దీనిలో రాజుగారి గుప్తనిధులను చేరుకునే మార్గము ఉంది అని తెలుసుకొంటాడు. ఆ గుప్తనిధుల దొరికితే తన గ్రామాన్ని ఎంతో అభివృద్ధి జరుగుతుంది అన్నీ భావిస్తాడు. అంజన్న వెంటనే ఈ విషయం సర్పంచ్ గారికి చెప్పాలని బయలుదేరతాడు. సర్పంచ్ ఇంటికి చేరుకున్న అంజన్న గుప్తనిధుల గురించి సర్పంచ్కి వివరిస్తాడు. గుప్తనిధుల గురించి తెలుసుకున్న సర్పంచ్ అత్యాశతో మొత్తం తానే దోచుకోవాలని భావిస్తాడు. అంజన్న దగ్గర ఉన్న గుప్తనిధుల జాడను తెలిపే కాగితాన్ని తనకి ఇచ్చి ఈ విషయం ఇక్కడతో మర్చిపోమని బెదిరిస్తాడు. సర్పంచ్ దురాశని పసిగట్టిన అంజన్న ఆ కాగితాన్ని చిలుకకు ఇచ్చి తన కొడుకి ఇవ్వమని చెప్తాడు. వెంటనే చిలుక గాలిలోకి ఎగిరిపోతుంది. దాంతో సర్పంచ్ అంజన్నని బంధిస్తాడు. మైదానంలో తన స్నేహితులతో మాట్లాడుతున్న శ్యామ్కి ఆ కాగితాన్ని తెచ్చి ఇచ్చి జరిగిన విషయం మొత్తం వివరిస్తుంది. విషయం మొత్తం తెలుసుకున్న శ్యామ్ తన తండ్రిని ఎలా రక్షించుకోవాలి అని బాధపడుతూ ఉంటాడు. నీ నాన్నకి ఏమీ కాదు, ముందు వెళ్ళి ఈ విషయం పోలీసులకు చెప్పుదామని శ్యామ్ స్నేహితులు సలహా ఇస్తారు. ఇంతలో శ్యామ్ దగ్గరే ఆ కాగితం ఉందని తెలుసుకుంటాడు సర్పంచ్. వెంటనే శ్యామ్ దగ్గరికి వెళ్తాడు. సర్పంచ్ని చూసిన శ్యామ్ దయచేసి మా నాన్నని విడిచిపెట్టు అన్నీ బ్రతిమాలుకుంటాడు. కావాలంటే మీకు ఈ మ్యాప్ ని ఇచ్చేస్తాను అన్ని చెబుతాడు శ్యామ్. నాకు కావాల్సింది ఆ మ్యాప్ కాదు, దానిలో ఉన్న నిధి అంటూ చెప్తాడు సర్పంచ్. నాకు కావాల్సింది ఆ మ్యాప్ కాదు, నువ్వు ఆ నిధిని నాకు తెచ్చి ఇస్తేగాని మీ నాన్నని నేను విడిచిపెట్టాను అన్ని హెచ్చరిస్తాడు. నీకు కేవలం మూడు రోజులు మాత్రమే టైం. నువ్వు ఈ మూడు రోజుల్లోగా నిధిని నాకు తెచ్చి ఇవ్వకపోతే మీ నాన్ని ఎప్పటికీ చూడలేవు అన్ని హెచ్చరించి వెళ్ళిపోతాడు సర్పంచ్.
ఆ మాట విన్న శ్యామ్ మరియు అతన్ని స్నేహితులు భయంతో ఏం చేయాలో తెలియక అయోమయ పరిస్థితులలోకి వెళ్ళిపోతారు. శ్యామ్ తన స్నేహితులతో సుదీర్ఘంగా చర్చించుకున్న తర్వాత వాళ్ళు అడవికి వెళ్లి ఆ నిధిని తెచ్చి శ్యామ్ నాన్నని కాపాడాలి అన్ని నిర్ణయించుకుంటారు. ఆ మ్యాప్ని తెరచి చూస్తారు. ఆ నిధిని చేరుకోవడానికి మొత్తం మూడు ప్రదేశాలను దాటవలసి ఉంటుంది. అయితే ఆ మ్యాప్ మాత్రం మొదటి ప్రదేశానికి సంబంధించిన వివరాలు మాత్రమే ఉంటాయి. రెండో ప్రదేశానికి సంబంధించిన వివరాలు మొదటి ప్రదేశంలో లభిస్తాయి. అన్నీ మ్యాప్లో క్లుప్తంగా ఉంటుంది. అయితే మనం అడవికి వెళ్లే విషయం మన ఇంట్లో ఎవరికీ తెలియకూడదు అని అనుకుని ఎవరి ఇంటికి వారు బయలుదేరతారు. శ్యామ్ ఇంటికి వెళ్ళగానే వాళ్ల అమ్మ, మీ నాన్నగారు ఇంకా ఇంటికి రాలేదు చెప్తుంది. ఇది విన్న శ్యామ్ వెంటనే, అమ్మ, నాన్నగారు పొలం పని మీద పట్టణం వెళ్లారు, మరో మూడు రోజుల్లో వస్తానని నిన్ను కంగారు పడకుండా ఉండమని వెళ్తూ వెళ్తూ నాకు చెప్పారు. శ్యామ్ మాటలు విన్నవాళ్ల అమ్మగారు ఒక్కసారిగా హమ్మయ్య అనుకుంటుంది. అందరూ ఎవరి ఇంట్లో వాళ్ళు మేము పట్టణంలో జరగబోతున్న ఆటల పోటీలలో మా స్కూల్ తరపున పోటీ చేయడానికి వెళ్తున్నాము అని చెప్తారు. ముగ్గురు వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరి అడవిలోకి ప్రవేశిస్తారు. తన స్నేహితులు శ్యామ్ని మనం మొదటగా వెళ్ళబోయే ప్రదేశం ఏంటి అన్నీ అడుగుతారు. దానికి శ్యామ్ మనం మొదటిగా వెళ్ళబోయే ప్రదేశం అడవిలో నడక మొదలుపెట్టిన ఆ ముగ్గురు మాయావనం దిశగా అడుగులు వేయసాగారు. గమ్యం చాలా దూరం అయినప్పటికీ తన తండ్రిని కాపాడుకోవాలని శ్యామ్ తన స్నేహితునికి సహాయం చేయాలని శ్యామ్ స్నేహితులు నిధి కోసం ప్రయాణం మొదలుపెట్టారు. దాదాపు రెండు గంటలు ప్రయాణించినప్పటికీ ఇంకా ఆ మాయావనాన్ని చేరుకోలేకపోయారు. అప్పటికే బాగా అలసిపోయిన శ్యామ్ స్నేహితులు నడుస్తూ నడుస్తూ ఒక్కసారిగా కింద పడ్డారు. క్రింద పడ్డ స్నేహితులని చూసి శ్యామ్, నా కోసం ఎందుకురా ఇంత కష్టపడుతున్నారు, దయచేసి మీరు వెళ్ళిపోండి, ఆ నిధి కోసం నేను ఒక్కడినే వెళ్తా అన్ని చెప్తాడు శ్యామ్. అది విన్న శ్యామ్ స్నేహితులు, కష్టాల్లో ఉన్న నిన్ను మేము వదిలి వెళ్ళలేంరా, మాకు బానే ఉంది, కాసేపు కూర్చుని వెళ్దాం అన్నీ చెప్తారు శ్యామ్ స్నేహితులు. ఆ ముగ్గురు అక్కడే ఉన్న ఒక్క పెద్ద చెట్టు కింద కూర్చుంటారు. తన స్నేహితులను కాసేపు విశ్రాంతి తీసుకోమని, వాళ్ళకి తినడానికి ఏదైనా దొరుకుతుందేమో అన్ని చూడానికి వెళ్తాడు శ్యామ్. ఆ చెట్టుకు ఉత్తర దిక్కులో ఒక్క పండ్ల చెట్టు ఉండటం చూస్తాడు శ్యామ్. ఆ చెట్టు ఎక్కి పండ్లను కోసి తన స్నేహితుల కోసం తీసుకుని బయలుదేరతాడు. తను ఆ చెట్టు దగ్గరకు వచ్చేసరికి విశ్రాంతి తీసుకుంటున్న వాళ్ల స్నేహితుల ముందు ఒక్క పాము ఉండడం గమనిస్తాడు. శ్యామ్ వెంటనే ఆ పండ్లను వదిలి తన స్నేహితులని రక్షించడానికి ఒక్క ఉపాయం ఆలోచిస్తాడు. వెంటనే పక్కనే ఉన్న కర్రని తీసుకుని ఆ పాముని జాగ్రత్తగా లేపి పక్కనే ఉన్న పొదలోకి విసిరేస్తాడు శ్యామ్.
ఆ శబ్దానికి ఉలికిపడి లెచ్చిన శ్యామ్ స్నేహితులు ఏమైంది అన్నీ అడుగుతారు. జరిగింది అంతా తెలుసుకున్న స్నేహితులు శ్యామ్ తెచ్చిన పండ్లను తిని బయలుదేరతారు. మరో గంటసేపు ప్రయాణించిన తర్వాత ఒక్క నది వాళ్ల మార్గానికి అడ్డుగా ఉంటుంది. ఆ నది లోతును తెలుసుకుందాం అని శ్యామ్ నదిలోనికి దిగి ప్రయత్నించగా పెద్ద లోతు కాదని అర్థమైంది. అయితే ఒడ్డున ఉన్న శ్యామ్ స్నేహితులు శ్యామ్ వైపు వస్తున్న రెండు మొసళ్లను గమనిస్తారు. వెంటనే శ్యామ్ నీ ఒడ్డుకి రమన్ని అరుస్తారు. శ్యామ్ తన వైపు వస్తున్న రెండు మొసళ్లను చూస్తాడు. దాంతో వెంటనే ఒడ్డుకి వచ్చేస్తాడు. ఆ రెండు మొసళ్లు కూడా ఒడ్డుపైకి రావడంతో శ్యామ్ మరియు అతని స్నేహితులు పరిగెత్తడం మొదలు పెడతారు. దగ్గరలో ఉన్న చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకుంటారు. ఆ మొసళ్లు వెళ్లిపోయేంత వరకు చెట్టు మీదే ఉంటారు ముగ్గురు. మొసళ్ళు వెళ్లిపోయాక జాగ్రత్తగా క్రిందకి దిగి ఆ నదిని దాటడానికి ఒక్క ఉపాయాన్ని ఆలోచిస్తుండగా శ్యామ్ స్నేహితుడు తనకి వచ్చిన ప్లాన్ గురించి వివరిస్తాడు. తన స్నేహితుడు చెప్పిన విధంగా ప్లాన్ ని మొదలు పెడతారు. శ్యామ్ వాళ్ళు ఉన్న ప్రదేశానికి దూరంగా వెళ్లి ఒక్క పెద్ద బండను నది వైపుకు త్రోసి తన స్నేహితుల దగ్గరికి వచ్చేస్తాడు. ఆ బండరాయి మెల్లగా కదులుతూ నదిలోకి పడిపోతుంది. ఆ బండరాయి పడిన చోట పెద్ద శబ్దం రావడంతో ఆ రెండు మొసళ్ళు అక్కడికి వెళ్లిపోతాయి. అది గమనించిన వీళ్లు త్వరగా ఆ నదిని దాటి అవతలి వైపుకు వెళ్లిపోతారు. నదిని దాటి కొంత దూరం ప్రయాణించిన తర్వాత వాళ్ళు వెతుకుతున్న మాయావనానికి చేరుకుంటారు. మాయావనంలోని చెట్టు వింత వింత శబ్దాలు చేస్తూ ఉండడంతో వారు భయపడుతూ ఆ రెండో ప్రదేశం జాడ తెలియజేసే మ్యాప్ గురించి వెతుకుతూ ఉంటారు. కాని ఎక్కడ వేతిక్కినా ఆ మ్యాప్ గురించి చిన్న ఆచూకీ కూడా లభించదు. దాంతో ఆ వనంలో ఉన్న పెద్ద చెట్టు దగ్గరకు వచ్చి చూస్తారు. కాని ఏ ప్రయోజనం ఉండదు. ఒక్కసారిగా వాళ్ల వెనుక ఉన్న చెట్టు మాట్లాడుతుంది. ఆ నిధిని సొంతం చేసుకోవాలంటే నేను అడిగే ప్రశ్నకి నువ్వు సరైన జవాబు చెప్పవలసి ఉంటుంది అని చెప్పుతుంది. చెట్టు అడిగే ప్రశ్నకి జవాబు చెప్పడానికి శ్యామ్ ముందుకు వస్తాడు. అయితే ఆ మాయ చెట్టు, ఓరి బాలక, నువ్వు ఇప్పటివరకు నువ్వు ఎవరినైనా బాధ పెట్టావా అని అడుగుతుంది. ఆ ప్రశ్న విన్న శ్యామ్, నేను ప్రత్యక్షంగా ఎవరినీ బాధ పెట్టలేదు, కాని పరోక్షంగా చాలా వాటిని బాధ పెట్టను. నేనే కాదు, మా మానవ జాతి మొత్తం విష వాయువులతో ప్రకృతిని, సెల్ఫోన్ సిగ్నల్తో పక్షులను, ప్లాస్టిక్తో భూమిని, అభివృద్ధి పేరుతో అడవి తల్లిని, కడలి తల్లిని తరతరాలుగా బాధపెడుతూనే ఉన్నాం అంటూ సమాధానం ఇచ్చాడు. శ్యామ్ మాటలు విన్న మాయ చెట్టు, ఓరి బాలాక, చేసిన తప్పుని ఒప్పుకోనే నీ మనస్సు నా మనస్సు నీ గెలిచింది. ఈ నిధి నీలాంటి వాడి దగ్గరే ఉండాలి అంటూ తన చెట్టు కొమ్మల్లో ఉన్న రెండో మ్యాప్ను శ్యామ్కి ఇస్తుంది. టు సంతోషంతో శ్యామ్ మరియు అతని స్నేహితులు మాయ చెట్టుకి ధన్యవాదములు చెప్పి ఆ వనం నుండి బయటకు వస్తారు. ఆ మ్యాప్ని తెరిచి చూసిన శ్యామ్కి తను వెళ్లబోయే రెండో ప్రదేశం గురించి తెలుస్తుంది. దాని పేరే జ్వాలాగ్ని పర్వతం.
మాయావనం నుండి జ్వాలాగ్ని పర్వతాన్ని చేరుకోవడానికి మధ్యన ఇంకో రెండు పర్వతాలను అధిరోహించవలసి ఉంటుంది. అవే చీమల పర్వతం మరియు ఏనుగుల పర్వతం. ఈ విషయం తెలుసుకున్న ఆ ముగ్గురు జ్వాలాగ్ని పర్వతం వైపుకు ప్రయాణం మొదలు పెడతారు. మార్గం మధ్యలో శ్యామ్ స్నేహితుడు మాట్లాడుతూ, మనం అడవిలోకి ప్రవేశించి ఒక్కరోజు పూర్తయింది. ఆ సర్పంచ్ ఇచ్చిన గడువుల్లో ఇంకో రెండు రోజులు మాత్రమే మిగిలినవి. మనం వేగాన్ని పెంచకపోతే మీ నాన్నని కాపాడుకోలేం అని చెప్తాడు. మరొక స్నేహితుడు, అవునురా, మనకి ఏదైనా ఒక్క వాహనం లాంటిది దొరికేతే బాగుండేది అనుకుంటూ చీమల పర్వతం దగ్గరకు సమీపిస్తారు. ఆ పర్వతం ఎక్కుతున్నప్పుడు వారికి పెద్ద పెద్ద చీమలు కనపడతాయి. వాటి నుండి తప్పించుకుంటూ జాగ్రత్తగా వెళ్తూ ఉంటారు. వెంటనే శ్యామ్కి ఒక్క ఆలోచన వస్తుంది. ఆ ఆలోచనను తమ స్నేహితులకు చెప్తాడు శ్యామ్. ఆ ముగ్గురు మూడు దిక్కులకు వెళ్లి మూడు కర్రలు తెచ్చి వాటికి తేనె ముక్కలను కట్టి ఆ చీమలను మచ్చిక చేసుకుంటారు. ఆ తర్వాత వాటిపై ఎక్కి ఆ పర్వతాన్ని తొందరగా అధిరోహించడం మొదలు పెడతారు. చీమలు చాలా వేగంగా వారిని తీసుకువెళ్తూ దారిలో వస్తున్న అవరోధాలను అధిగమిస్తూ వారిని చీమల పర్వతం అవతల వదిలిపెడతాయి. చీమల పర్వతాన్ని అధిరోహించడానికి సహాయం చేసిన ఆ మూడు చీమలకు కృతజ్ఞతలు చెప్పి ఏనుగల పర్వతం వైపు ప్రయాణం మొదలు పెడతారు. కొంత దూరం ప్రయాణించిన ఆ ముగ్గురు కాసేపు అలసట తీర్చుకుందామని ఒక్క పెద్ద చెట్టు నీడలో కూర్చుని అక్కడ దొరికిన పండ్లను తింటూ ఉంటారు. అదే సమయంలో ఒక్క ఏనుగు ఆర్తనాదాలు వినిపిస్తాయి. అదేంటో చూద్దాం అని ఆ చెట్టు ఎక్కి చూడగా కొద్ది దూరంలో ఒక్క ఏనుగు పిల్లను కొన్ని నక్కలు చుట్టుముట్టి చంపడానికి ప్రయత్నిస్తూ ఉండటం వీళ్లు గమనిస్తారు. వెంటనే చెట్టు దిగి అక్కడే ఉన్న కొన్ని రాళ్లు మరియు కర్రల సహాయంతో ఆ నక్కలను తరిమి ఆ ఏనుగు పిల్లను కాపాడుతారు. తర్వాత అక్కడి నుండి వచ్చేసి ఆ చెట్టు క్రిందనే కొంతసేపు విశ్రాంతి తీసుకుంటారు.
A few moments later.
తర్వాత ఏనుగు పర్వతం పైకి చేరుకుంటారు. ఏనుగు పర్వతంపై చాలా ఏనుగులు ఉండటంతో వాళ్ళు వాటి కంట్లో పడకుండా జాగ్రత్తగా నడుస్తూ ఉంటారు. ఇంతలో శ్యామ్ స్నేహితుడు అనుకోకుండా కాలు జారి మిగిలిన ఆ ఇద్దరి మీద పడడంతో ఆ ముగ్గురు క్రిందకి పడిపోతారు. ఆ శబ్దానికి అక్కడ ఉన్న ఏనుగులు వారిని చుట్టుముడతాయి. ఏనుగులను చూసి భయపడిపోతారు ఆ ముగ్గురు. అదే సమయానికి శ్యామ్ మరియు అతని స్నేహితులు నక్కల బారి నుండి కాపాడిన ఏనుగు పిల్ల వస్తుంది. వాళ్లను ఏం చేయొద్దని, అపాయంలో ఉన్న నన్ను కాపాడింది వీళ్లే అంటూ జరిగిన విషయం మొత్తం అక్కడ ఉన్న ఏనుగులకు వివరిస్తుంది. అది విన్న ఏనుగులు ఆ ముగ్గురిని విడిచిపెడతాయి. అంతేకాకుండా ఆ ముగ్గురిని వాటిపైన ఎక్కించుకుని జ్వాలాగ్ని పర్వతం వైపుకు బయలుదేరతారు.
కొంత సమయం ప్రయాణించిన తర్వాత జ్వాలాగ్ని పర్వతం పైకి చేరుకుంటారు. ఆ పర్వతం పైన ఉన్న ఒక్క పెద్ద అగ్ని పర్వతం మధ్యలో మూడో ప్రదేశం జాడ తెలియజేసే మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ ని ఎలా తీయాలి అని ఆలోచిస్తుండగా శ్యామ్కి ఒక ఆలోచన వస్తుంది. అక్కడే ఉన్న ఒక ఏనుగు తొండనికి తాడుని కట్టి ఆ తాడుని శ్యామ్ నడుముకి కట్టుకుని ఒక్కసారిగా ఆ అగ్నిపర్వతంలోకి దూకుతాడు. ఆ ఏనుగు కొంచెం కొంచెంగా తాడుని వదులుతుంది. మొత్తానికి శ్యామ్ ఆ ఏనుగుల సహాయంతో ఆ మూడో మ్యాప్ని సాధిస్తాడు. ఆ మ్యాప్ని తెరిచి చూసినప్పుడు వాళ్ళు చిట్ట చివరిగా చేరుకోబోయే ప్రదేశం గురించి తెలుస్తుంది. దాని పేరే జ్వాలాగ్ని పర్వతం మీదికి చేరుకోవడానికి సహాయం చేసిన ఆ మూడు ఏనుగులకు కృతజ్ఞతలు చెప్పి ఆ మాయ జలపాతం వైపుకి ప్రయాణం మొదలు పెడతారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత వాళ్ల మార్గానికి అడ్డుగా ఒక పాత వంతెన నిలుస్తుంది. ఆ వంతెన చాలా పాతది కావడంతో ఒక్కొక్కరిగా ఆ వంతెనను దాటుదాం అని నిర్ణయించుకున్నారు. ముందుగా శ్యామ్ ఆ వంతెనను దాటడానికి సిద్ధమవుతాడు. శ్యామ్ చాలా జాగ్రత్తగా ఆ వంతెనను దాటుతాడు. తర్వాత శ్యామ్ స్నేహితుల్లో ఒక్కరు ఆ వంతెనను చాలా జాగ్రత్తగా దాటేస్తాడు. చివరిగా వస్తున్న శ్యామ్ రెండో స్నేహితుడు వంతెన దాటుతున్నప్పుడు ఒక్కసారిగా ఆ వంతెన రెండుగా విరిగిపోతుంది. శ్యామ్ స్నేహితుడు నదిలో పడిపోతాడు. నదిలో పడిపోయిన స్నేహితుణ్ణి రక్షించడానికి వెంటనే శ్యామ్ ఆ నదిలోకి దూకేస్తాడు. నదిలో కొట్టుకుపోతున్న తన స్నేహితుని గుర్తించిన శ్యామ్ వేగంగా ఈదుకొంటూ వెళ్లి తన స్నేహితుణ్ణి పట్టుకుని ఒడ్డుకి తీసుకుని వస్తాడు. నీళ్లలో పడిపోయిన శ్యామ్ స్నేహితుడు స్పృహ కోల్పోవడంతో తనకి స్పృహ వచ్చేదాకా ఆ ముగ్గురు అక్కడే విశ్రాంతి తీసుకుంటారు.
A few moments later.
తన స్నేహితుడికి స్పృహ రావడంతో మళ్లీ మాయ జలపాతం వైపుకు ప్రయాణం మొదలు పెడతారు. సర్పంచ్ ఇచ్చిన గడువులో ఇంకా వాళ్లకి మిగిలి ఉన్నది ఒకే ఒక్క రోజు కావడంతో వాళ్లు వీలైనంత వేగంగా నడుస్తూ ఆ మాయ జలపాతం దగ్గరికి చేరుకుంటారు. మాయ జలపాతాన్ని చూసిన ఆ ముగ్గురు ఆశ్చర్యపోతారు. ఆ జలపాతం నుండి ప్రవహించే నీరు చాలా వేగంతో క్రిందికి పడుతూ ఉంటుంది. శ్యామ్ మరియు అతని స్నేహితులు ఆ నిధి కోసం జలపాతం చుట్టుప్రక్కల మొత్తం వెతుకుతారు. కానీ వాళ్ళకి ఏమీ కనిపించదు. దాంతో జలపాతం పైకి వెళ్లి చూద్దాం అనుకుంటారు. శ్యామ్ మరియు అతని స్నేహితులు అతి కష్టం మీద జలపాతం పైకి చేరుకుంటారు. జలపాతం పైన కూడా వారికి ఏ నిధి కనిపించదు.
అదే సమయంలో వారికి జలపాతంపై ఉన్న ఒక్క పెద్ద గృహ ఒక్కటి కనబడుతుంది. ఆ గృహలోనికి ప్రవేశించిన ఆ ముగ్గురికి నిధి ఉన్న పెట్టి కనపడుతుంది. కాని ఆ పెట్టెకి ఒక్క తాళం వేసి ఉండడంతో ఆ తాళం కోసం వారు ఎంతగానో వెతికినప్పటికీ ఏ ప్రయోజనం ఉండదు. అప్పుడే వారు ఆ గృహంలోని గోడలపై ఉన్న బొమ్మలను చూస్తారు. అందులో ఆ నిధిని తెరిచేందుకు ఉపయోగపడే తాళం క్రింద ప్రవహిస్తున్న నదిలో ఉంది అని తెలుసుకుంటారు. ఆ గృహ నుండి బయటికి వచ్చిన ముగ్గురు ఆ నది నుండి తాళం చెవిని ఎలా తీయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఆ ప్రక్కనే ఒక్క తాడు లభిస్తుంది. ఆ తాడుకి ఒక్క వైపు శామ్ కట్టుకుంటాడు, మరొక వైపు ఒక్క చెట్టుకు చుట్టి శామ్ స్నేహితులు పట్టుకుంటారు. ఒక్కసారిగా శామ్ ఆ జలపాతం పై నుండి నదిలోనికి దూకేస్తాడు. నది లోపల ఉన్న తాళం చెవిని శామ్ తీసుకున్న వెంటనే తన స్నేహితులు తాడు సహాయంతో శామ్ ని పైకి లాగేస్తారు. శామ్ తెచ్చిన తాళం చెవిని పట్టుకుని ఆ నిధి దగ్గరికి బయలుదేరతారు. ఆ ముగ్గురు ఆ నిధి దగ్గరికి చేరుకోగానే శామ్ చేతిలో ఉన్న తాళం చెవి ఒక్కసారిగా గాల్లోకి లేచి ఆ నిధి ఉన్న పెట్టె దగ్గరికి వెళ్లిపోతుంది. వెంటనే ఆ నిధి పెట్టి తెరుచుకుంటుంది. శామ్ మరియు అతని స్నేహితులు నిధిని చూసి ఆనందిస్తారు. వెంటనే శామ్ మరియు అతని స్నేహితులు ఆ నిధిని పట్టుకుని రామాపురానికి బయలుదేరతారు. ఆగకుండా కొన్ని గంటలు ప్రయాణించిన తర్వాత వారు సర్పంచ్ ఇంటికి చేరుకుంటారు. ఆ నిధిని సర్పంచ్కి ఇచ్చి శామ్ తండ్రిని విడిపించుకుంటారు. ఆ నిధిని చూసిన సర్పంచ్ సంతోషంలో మునిగిపోతాడు. ఇంతలో శామ్ వాళ్ళ చిలుక అక్కడికి పోలీసులన్నీ తీసుకుని వస్తుంది. దాంతో పోలీసులు సర్పంచ్ని అరెస్టు చేస్తారు. శ్యామ్ తెచ్చిన నిధిని ఉపయోగించి రామాపురాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తారు. ఎంతో సాహసంతో ఆ నిధిని తెచ్చి రామపురాన్ని అభివృద్ధి చేసినందుకు ఆ ముగ్గురికి గ్రామస్తులు అందరూ కలిపి సన్మానం చేస్తారు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ పై క్లిక్ చేయండి.